నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. ఏపీ రాజకీయాల్లో సంచలనాత్మక విజయాలు సాధించినటువంటి పవన్ కళ్యాణ్ చాలా సినిమాల్ని, దాదాపు మూడు సినిమాల్ని మధ్యలోనే ఆపేసి రాజకీయాల్లో క్రియాశీలకమయ్యారు. ఆ తర్వాత ఆయన నటించడానికి అవకాశం దొరకలేదు. ఆ సినిమాల్ని పూర్తి చేస్తామని చెప్పి ఆయన చెబుతున్నా ఎలా పూర్తి చేస్తారనేది ఒక సందేహంగా మారింది. ఇప్పటికే నిర్మాతలు అప్పుల్లో కూరుకుని పోయినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నట్లు చాలా విశ్వసనీయమైనటువంటి సమాచారం. సినిమాల్లో నటించేందుకు అనుమతిని ఇప్పటికే ఆయన పొంది ఉన్నారని చెప్పి చెప్తున్నారు. సెప్టెంబర్ మూడో వారంలో కానీ అక్టోబర్లో కానీ ఆయన వారానికి మూడు రోజులు సమయం ఇచ్చి తన షూటింగ్ పార్ట్లను పూర్తి చేస్తారు.